Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఎస్తేరు గ్రంథంలో నుంచి 7వ అధ్యాయము 10వ వచనము. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనిని ఉరి తీసి అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. చూడండి, హామాను మొర్దెకై కోసము ఉరి కొయ్య ఒకటి సిద్ధపరిచినాడంట. ఎందుకు ఉరి కొయ్య సిద్ధపరిచాడంటే, ఈ మొర్దెకై అంటే మరి హామానుకు పడదు. ఎందుకంటే యూదులను ఎట్లయినా సంహరించాలి, యూదులను ఎలా అయినా నాశనం చేయాలి, దేవుని ప్రజలు ఉండకూడదు, దేవుని ప్రజలను ఎట్లయినా సరే తరిమి కొట్టాలి అని చెప్పి ఈ హామాను లాంటి వారు ఎన్నో ప్రయోగాలు చేసి ఉన్నారన్నమాట. మరి ఇక్కడ ఏమైందో చూశారు కదా, ఏ హామానైతే ఉరికొయ్య తయారు చేశాడో అదే ఆ ఉరికొయ్యే అతనే, ఆ ఉరి కొయ్య మీదే అతనినే ఉరి తీసిరంట. ఎవరు? రాజు యొక్క సైనికులు. ఎవరి కోసము ఉరికొయ్య తీసినాడు? చూడండి, నీతిమంతుల కోసము గోతులు తీస్తారు. నీతిమంతులను పడేయాలని చెప్పి ఎన్నో ఎన్నో అబద్ధ మాటలు, అల్లికైన మాటలు చెప్తారు. చూడండి, నీతిమంతుల్ని ఏ రీతికైనా సరే హింసించాలి, బాధ పెట్టాలని ఎన్నెన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటారన్నమాట. కానీ ఈ గొప్ప దేవుడు ఏంటంటే నీతిమంతుల పక్షాన ఉంటాడు. కాబట్టి మరి ఇలాంటి హామాన్లు ఎంతమంది వచ్చినా సరే నువ్వు దేవుని యందు నీతిగా ఉంటే గనక వారు తీసిన ఉరికొయ్య వారికే చేసేలా దేవుడు చేస్తాడు. చూడండి, అందుకే కదా ఎస్తేరు గ్రంథములో ఎంతో చక్కగా ఎంతో బలమైన మాటలు మరి దేవుడు మాట్లాడి ఉన్నాడు. మరి చూడ, ఆ దినము నిజమే కదా, ఏమీ చెయ్యని తప్పుకి మరి బలి చేస్తున్నారంటే, చెయ్యని తప్పుకి ఉరి తీసి చంపుతున్నారంటే ఎంతమందికైనా ఎవరికైనా బాధ ఉండదా? మరి ఈ హామాను చేసిన పని అదే. కానీ మొర్దెకై మాత్రము దేవుని చెంతకు వచ్చాడు, దేవుని సన్నిధానానికి వచ్చాడు, దేవుణ్ణి కనిపెట్టుకుని ఉన్నాడు. మరి అందుకే చూడండి, దేవుని వైపు తిరిగాడు. ఆ బాధ్యత, ఆ తీర్పు దేవుని పాదాల దగ్గర పెట్టాడు. కాబట్టి దేవుడు ఎస్తేరును నుంచి కార్యం జరిగించాడు. ఏ ఉరికై అయితే దేవుడి బిడ్డలు కొయ్యాలనుకున్నాడో అదే ఉరికైకి హామానే ఊరేగినాడనమాట. చూసారా, గొప్ప దేవుడు అండి మన రక్షకుడు, సర్వశక్తిమంతుడు. అందుకే ఎంతటి బాధ వచ్చినా ఏమొచ్చినా నీతిగా ఉండాలి, దేవుని దగ్గరే ఉండాలి. ఏ బాధ వచ్చినా దేవుని సన్నిధానంలో పెట్టాలి, దేవునికి అప్పచెప్పాలి ఆ బాధ, దేవునికి చెప్పుకోవాలి. ఎందుకంటే దేవునికి చెప్పుకుంటే ఎవరైతే నీకు ఆ బాధను పెట్టారో, ఎవరైతే నీకు అది ఉరికొయ్య లాంటిది శ్రమను నీకు తగిలించారో దేవుడు వారికి ఆ శ్రమను తగిలిస్తూ ఉంటారనమాట. ఈ గొప్ప వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు ఒక చిన్న మాట.
మరి ఈరోజు ఇండిపెండెన్స్ డే, మరి ఆగస్టు 15 నిజంగా భారతదేశానికి గర్వంగా భారతదేశము కాలరు ఎగరేసుకునే రోజు అనమాట. దేశం దేశం గర్వించదగిన రోజు. ఈ రోజు కోసమే ఎందరో అమాయకులు ఉరి తీయబడ్డారు, చంపబడ్డారు, జైల్లోకి వెళ్ళారు, ఎందరినో ఎందరినో హింసించారండి. ఎందుకు హింసించారండి? దేశము భారతీయులకు ఇవ్వటానికి బ్రిటిష్ వారు ఎంతగానో భారతీయుల్ని హింసించారు. ఇది స్వతంత్రము దేశము స్వతంత్రంగా అప్పచెప్పటానికి, వారి కాని దేశాన్ని వారు విడిచిపెట్టి వెళ్ళటానికి ఎందరినో అమాయకుల్ని బలి చేసిన రోజండి. ఆ రోజులు నిజంగా ఎంతో మరి గొప్పవని చెప్పలేము, బాధాకరమని చెప్పలేము. ఎందుకంటే ఆ రోజు వారు చేసిన త్యాగాలు ఈరోజు ఇండిపెండెన్స్ డే ప్రతి ఒక్కరికి వచ్చింది. ప్రతి ఒక్కరు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారంటే ఆ రోజు వారు పెట్టిన ప్రాణములే. అందుకే చూశారు కదా, దేవుడు నీతిమంతుల పక్షాన ఉంటాడు. వాళ్ళు దౌర్జన్యంగా వచ్చారు, బ్రిటిష్ వారు అన్యాయంగా వచ్చారు, అక్రమంగా వచ్చారు. అందుకే దేవుడు వారిని తరిమి తరిమి కొట్టాడు. మరి భారతదేశాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజానికే వందనములు, దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నా నా పరమ తండ్రి. అవునయ్యా నా పరమ తండ్రి, అయ్యా హామాను లాంటి వారు ఎందరో నా పరమ తండ్రి, అయ్యా ఉరికొయ్యను నా పరమ తండ్రి శాలుచున్నారయ్యా. హామాన్ లాంటి వారు ఎంతమందిలో నా పరమ తండ్రి గోతులు తీస్తున్నారయ్యా. హామాన్ లాంటి వారు ఎందరో నా పరమ తండ్రి నిందలు అవమానాలు వేస్తున్నారు నా పరమ తండ్రి. అయ్యా నీ బిడ్డల పైన నా పరమ తండ్రి ఏ తప్పు చేయకపోయినాను అయ్యా నిందలు అవమానాలు అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవారు అనేక మంది ఉన్నారు నా పరమ తండ్రి యేసయ్య. అయ్యా మొర్దెకైకి నువ్వు తోడు ఉన్న రీతిగా నా పరమ తండ్రి నీ ప్రతి ఒక్క బిడ్డకి మీరు తోడుండండి. మీ రక్తంతో కడిగబడిన ప్రతి బిడ్డకి మీరు తోడుండండి నా పరమ తండ్రి. నీకు ప్రార్థిస్తున్నా, నిన్ను ఆరాధిస్తున్న ప్రతి బిడ్డకి మీరు తోడుండి మనుషులు నా పరమ తండ్రి. అయ్యా వందనములు దేవానికి స్తోత్రములు. అయ్యా శత్రువు వేసే గాలాలు, శత్రువు వేసే గాలము అయ్యా నా పరమ తండ్రి త్రిప్పి మళ్ళీ వారికి కొట్టుటకు కృపని భాగ్యం దయచేయండి. అయ్యా ముందుగా నీ సన్నిధానంలో ఉండుటకు కృపని భాగ్యం దయచేయండి. నీకు మొరపెట్టుటకు కృపని భాగ్యం దయచేయండి నా పరమ తండ్రి. అయ్యా దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా పరమ తండ్రి. మరి ఈ రోజు నా పరమ తండ్రి ఇండిపెండెన్స్ డే మరి జరిగిపోతున్న భారతదేశాన్ని కూడా నా పరమ తండ్రి ఆశీర్వదించండి. మీ కృపనుంచండి, మీ కనికరాన్ని భారతదేశం పై ఉంచండి నా పరమ తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆశీర్వదించమని, అదే రీతిగా నీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలో, కృపగల తండ్రి నామంలోని ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.